అన్నమయ్య జిల్లా ప్రజలకు సుపరిపాలన అందించడమే లక్ష్యమని జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన ఎం.అభిషేక్ కిషోర్ పేర్కొన్నారు. స్థానిక రాయచోటిలోని కలెక్టరేట్లోని తన ఛాంబర్ నందు జిల్లా కలెక్టర్గా అభిషేక్ కిషోర్ బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం మీడియాతో ప్రెస్ మీట్లో నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సొంత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో అన్నమయ్య జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం ఆనందంగా ఉందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అందించే పథకాలు మరియు ఇతర అభివృద్ధి కార్యక్రమాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందించడమే లక్ష్యమన్నారు. జగనన్నకు చెబుదాం స్పందన కార్యక్రమంలో వచ్చే ప్రతి ఫిర్యాదును పరిష్కరించేందుకు తగు చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజలకు సుపరిపాలన అందించడంలో జిల్లా యంత్రాంగం అందుబాటులో ఉంటుందన్నారు.
అదేవిధంగా మనం కంటిన్యూ చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా రాబోయే ఎలక్షన్స్లో ఫోకస్ ఎక్కువ ఉంటుంది. Free and fair elections conduct చేయడం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీద ఉన్న మొదటి ప్రయారిటీ. దానిపై అన్ని అడుగులు వేస్తాం. అలాగే మనకు కొంచెం బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ కాబట్టి గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ చేసినా ఇంప్లిమెంటేషన్లో లోపాలు ఉంటాయి కాబట్టి ఆ ఇంప్లిమెంటేషన్ లోపాలని అధిగమించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. All kinds of government stakeholders, గవర్నమెంట్లో పనిచేసే ప్రతి ఇన్స్టిట్యూషన్, సొసైటీలో ఉన్న ప్రతి ఇన్స్టిట్యూషన్ యొక్క సహకారం తీసుకొని ప్రజలకి గవర్నమెంట్ స్కీమ్స్ అన్నింటినీ ఎఫిషియెంట్గా చేరవేయడం ఈ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ప్రయారిటీ కింద ఉంటుంది. దీనికి ప్రజలకు ఎక్కువగా చేరు చేరువలో ఉండడం, వాళ్ళ ఇష్యూస్ని ఎక్కువగా అర్థం చేసుకోవడానికి ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పాటుపడడం జరుగుతుంది. స్పందనను చాలా సీరియస్గా తీసుకుంటాం. ప్రజల నుంచి వచ్చే ప్రతి ఫీడ్బ్యాక్ని, వాళ్ళు మనకు చెప్పే ప్రతి ఇష్యూని సీరియస్గా తీసుకుంటాం. నా దృష్టిలో గవర్నమెంట్ మన.